యొక్క ఆలోచన, గురువు గారి యొక్క గైడెన్స్, గురువు గారి యొక్క మోటివేషన్, గురువు గారి యొక్క భయము భక్తులు చదివిన వ్యక్తులు ఎలా ఉంటారంటే గో యూట్యూబ్లోకి వస్తారు. ఓకేనా? ఇదే మనకు అంటే అంటే చూడండి, మేడం గారు మనకు రోల్ మోడల్ అయినారు కాబట్టి నేను చెప్తున్నాను. చూడండి, ఇటీవల కాలంలో జరిగినటువంటి డిఎస్సిలో సోషల్ అసిస్టెంట్ సోషల్ అసిస్టెంట్ అనుకునేది ఈజీ ఏం కాదు కదా. మేడం గారు జయించడం జరిగింది మన అనూష మేడం. ఓకేనా? రైట్. సో చూడండి, కాబట్టి మన అనూష మేడంకి ఓకే రైట్ ఓకేనా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ గనీ స్టడీస్ తరపు నుంచి. నేను కూడా really proud of you madam అని చెప్తున్నాను. నేను రెండు వేల ఏడు నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్, రెండు వేల ఏడులో assistant professor. Okay right. So కనుక ఏదేమైనా కానీ జాగ్రత్తగా మీరు చూడండి, ఇట్లా మీరు చదవాలి అంటే కసితో చదివారు. ఒక పక్క ఫ్యామిలీ బర్డెన్ మోస్తూ, ఒక పక్క ఏమో ఇల్లు ఇల్లు కన్స్ట్రక్షన్ చూసుకుంటూ, ఒక పక్క ఏమో స్కూల్కి అంటే కాలేజీకి అంటే స్కూల్కి పిల్లల్ని పంపిస్తూ, ఒక పక్క ఈవినింగ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ని అంటే that means academy నడపాలి కదా, ఈవినింగ్ కూచిపూడి భరతనాట్యం ఇవి నడ నడపాలి కదా, రైట్ కన్నా ఇవి నడుపుకుంటూ ఈ విధంగా కష్టపడ్డారు. అంటే స్కూల్ అసిస్టెంట్ అనే పోస్ట్ని సాధించడం అనేది అనుకున్నంత ఈజీ ఏం కాదు కదా. మీరు రైట్ ఓకేనా? సో ఈజీ అనుకుంటారేమో కానీ స్కూల్ అసిస్టెంట్ ఈజీ కాదు. మేము ఏమంటాం, ఆంధ్ర సివిల్స్ అంటాం దేన్ని, స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టిన వాళ్ళని. రైట్ ఓకేనా? సో ఎనీవే, సో మన అనూష మేడం గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్. అదేవిధంగా గణేష్ సార్ సార్ నుంచి మేడం గారి యొక్క కూచిపూడి భాగవతంలో నేర్పించినటువంటి వాళ్ళ గురువు గారు కూడా సో రైట్ ఓకేనా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. సో రైట్ ఓకేనా? సో అది నేనేమంటాను, hard work focus, hard work focus. నువ్వు సాధించాలి అనుకున్నది నిజమైతే నువ్వు సాధించి తీరుతావు. నువ్వు సా చెప్పేది ఒక మాట, చేసేది ఒక మాట పని అయితే నువ్వు ఎప్పటికి విజేత కావు, నువ్వు ఎప్పుడు కూడా ఆదర్శవంతుడు అవుతావు. ఓకే రైట్. ఇవన్నీ మేము హైదరాబాద్లో చూసాం. Okay right. So right okay. ఇది ఎనీవే, ఇప్పుడు నేను ఏం చెప్తలుచుకున్నానంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్లో ఇక్కడ కొంతమంది విద్యార్థులు నాకు చెప్పినటువంటి సమాచారం ప్రకారం, సార్ ఫీ స్ట్రక్చర్ తగ్గించండి, ఆఫ్లైన్కి ఫీ స్ట్రక్చర్ తగ్గించండి, ఆన్లైన్కి ఫీ స్ట్రక్చర్ తగ్గించండి సార్, అందరూ చదువుకుంటారు, అందరూ హ్యాపీగా ఉంటారని ఒక మాట చెప్పారు. ఓకేనా? చాలామంది అంటే పోతురా సార్ కానీ ల్యాండ్ చాలామంది అని అంటే వీళ్ళందరి యొక్క కోరిక మేరకు నేను ఒక నిర్ణయానికి రావటం అనేది జరిగింది. ఏంటనంటే టెస్ట్ సిరీస్ని అంటే మీకు టెస్ట్ సిరీస్ని టెట్కి ప్లస్ డిఎస్సికి, టెట్ అయిపోతుంది, తర్వాత D S C, social assistant only, social assistant only అంటే డిఎస్సికి సోషల్ అసిస్టెంట్ ఓన్లీ, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. టెస్ట్ సిరీస్ని నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు కేటాయించడం జరిగింది. ఇది టెట్కు ఉంటుంది, డిఎస్సి ఈ ఇది అంటే that means so right ఓకేనా. ఈరోజు ఎంత తారీఖు మనకు సెవెంటీన్త్, అంటే సెవెంటీన్త్ తారీఖున ఇప్పుడు మనకు దీన్ని అప్లోడ్ చేయటం అనేది జరుగుతూ ఉందన్నమాట.
ఈవినింగ్ చేసి రైట్ కానీ ఈ ఆఫర్ అనేది ఓకేనా ఇరవై తారీఖు వరకు ఉంటుంది. అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అన్నీ తీసుకుంటున్నారు కదా, ఆ వేడుక వరకు ఉంటుంది. రైట్ ఓకేనా, ఈ ఆఫర్ నడుస్తుంది. సో రైట్ ఓకేనా, సోషల్ అసిస్టెంట్ వాళ్ళు డి టెట్కి డిఎస్సికి రాసేటువంటి వారికి ఇది సువర్ణ అవకాశం ఆన్లైన్ ఓరియంటెడ్. ఓకేనా, ఒక అంశం. సో రెండోది ఏంటంటే ఈ టెస్ట్ పెట్టిన తర్వాత దానిని నేను ఏం చేస్తానంటే ఆ ఆ పేపర్ని రైట్ ఓకేనా నీట్గా డిటిపి చేసి ఓకేనా టెస్ట్ రూపంలో పంపించేస్తాను. రెండు ఓకేనా, ఈ బిట్స్ అంతా కూడా ఎలా ఉంటాయి అని అంటే కంటెంట్ బిట్స్ ఉంటాయి. ఓకేనా, కంటెంట్స్ సరికానిదేది, సరి అయినదేది, సరికాని జత ఏది, ఓకేనా జతపరచుము, ఓకేనా ఇలాంటి ఓరియంటెడ్లో నేను ఇస్తాను. ఇంకా యుద్ధాలు మీరు ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రము సో రైట్ ఇంకా డైరెక్ట్ ప్రశ్నే కాబట్టి మనం చేసేది కూడా ఏమీ లేదన్నమాట. ఇలా అంటే వాతావరణంలో మీకు టెస్ట్ సిరీస్ ఆన్లైన్లో తీసుకెళ్తాను. అండ్ then videos కూడా మన గణేష్ స్టడీస్లో సో షూటింగ్ అనేది జరుగుతూ ఉన్నాయి. అవి కూడా త్వరలో నేను రిలీజ్ చేస్తాను. వాటికి సపరేట్ వాటికి సపరేట్ ప్రైస్ ఉంటాయి, అది వేరే. ఇంకా మీదట రేపు చూడండి, ఇదే టెస్ట్ సిరీస్ ఆఫ్టర్ ఇరవై తారీఖున అంటే ఇరవై ఒకటి రాగానే ఈ టెస్ట్ సిరీస్ యొక్క కాస్ట్ ఎంత అవుతుందని అంటే టెట్కి కమ్మ డిఎస్సికి సోషల్ అసిస్టెంట్ ఓకేనా so one nine nine rupees అవుతుంది. జాగ్రత్త పడి ఎవరన్నా తీసుకోవాలని కోరిక మీకు ఉంటే ఇమీడియట్లీగా మీరు గణేష్ స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా, గణేష్ స్టడీస్ సో రైట్ ఓకేనా యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెంటనే సో ఈ తారీఖులోగా మీరు just five hundred four ninety nine rupees అని అంటే పెద్ద కాస్ట్ ఏం కాదు ఇది. మీకు నేనేమంటాను, మన గణేష్ స్టడీస్లోంచి మ్యాగ్ ఆ ఎగ్జామ్ సిరీస్లోంచి రైట్ ఓకేనా ఎగ్జామ్ సిరీస్లో మీకు రైట్ ఓకేనా కనీసం ఒక్క మార్క్, కనీసం అంటాను నేను, ఒక్క మార్క్ వచ్చినా మీరు పెట్టే అమౌంట్ విలువే కాదు. ఎందుకనంటే మేము చూశాను ఇటీవల కాలంలో జీరో పాయింట్ జీరో టూ మార్క్స్తో పోస్ట్ పోయింది. ఇది ఒక మార్క్ కాదు, కాల్ మార్క్ కాదు, అర మార్కు కాదు కాదు. రైట్ ఓకేనా, నేను ఇచ్చే బిట్లు ఏ ఏ విధంగా ఉంటాయో మీకు తెలుసు. ఆల్రెడీ నేను చెప్తాను కదా, ఒకే ఒక్క నిమిషం నేను స్టార్ట్ చేశాను షార్ట్ వీడియో. రైట్ ఓకేనా, అశోక్ యొక్క సింహం ఉంది కదా, దాన్ని తీసుకొని ఒక వీడియో చేశాను. అయ్యా కనిపించిన మూడు సింహాలు ఓకే, కనిపించిన నాలుగో సింహం దేనికి చిహ్నం అని చెప్పేసి అన్నాను. యాజ్ is bit మీకు స్కూల్ అసిస్టెంట్ సోషల్లో పడటం అనేది జరిగింది. ఇది నా రేంజ్. నేను చెప్పేది, నేను గొప్పలు చెప్పుకోవటం అవసరం లే. నా బిట్స్ అన్ని కూడా గత గతంలో జరిగిన బిట్స్ అన్ని కూడా చూశారు. ఆ బిట్స్ అన్ని కూడా మన డిఎస్సిలో రావడం అనేది జరిగింది. లేకపోతే ఇంత ధైర్యంగా చెప్పాల్సిన అవసరము ఉండదు. రైట్ ఓకే, ఇది గమనించాల్సినటువంటి అంశం. ఇది జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి.
ఓకేనా? అదే ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్లైన్లోకి రావాలనంటే మనది అకాడమీ తిరుపతిలోనే ఉంటుంది. తిరుపతిలోనే బాలాజీ సిగ్నల్ పాయింట్కి పక్కనే సో మన ఇన్స్టిట్యూట్ అనేది ఉంటుంది తిరుపతిలో. ఓకేనా? రైట్. రావాలనుకున్న వాళ్ళు ఇది పదిహేడు నుంచి ఇరవై తారీఖు లోక మధ్యలో ఈ నెల ఈ నెల రైట్ ఓకే ఇరవై తేదీ మధ్యలో రావాలి అనుకున్న వారికి వాళ్ళకి స్పెషల్ ఫీజు. ఎందుకని అంటే నా స్టూడెంట్స్ అంతా కూడా అమరావతికి వెళ్ళేదానికోసం రెడీ అవుతున్నారు, చాలా ఆనందంగా ఉంది. రైట్ ఓకేనా? నేను ఒక స్టూడెంట్స్ సార్ నేను అంతా సర్దుకుంటా ఉన్నాను సార్, ఆ వాతావరణంలో ఉన్నాను, మాకు DO ఆఫీసులో మాకు బస్సు పెడతారంట, ఆ బస్సులో పోతున్నప్పుడు ఆ ఫీలింగ్ వేరుగా అంటే నేను చెప్పాను, ఎంత ఆనందమైన మాట చెప్పావయ్యా నువ్వు అని చెప్పేసి అన్నా. రైట్ ఓకేనా? సార్ నేను కూడా వస్తానే, నిన్ను స్వాగతించి పంపిస్తానని చెప్పేసి అన్నాను. ఓకేనా? అందరూ నా స్టూడెంట్స్ చాలా చాలా ఏరియాలో ఉన్నారు కాబట్టి అందరి దగ్గర పోలేను కనుక రైట్ ఓకేనా, నాకు ఒక ఆనందం ఇంకేమి, ఆ ఆనందం సందర్భంగా చెప్తున్నాను. దీన్ని నేను four hundred ninety nine four thousand ninety nine రూపీస్కే ఆఫ్లైన్ ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగింది. ఈ ఆఫర్ ఎక్కడి నుంచి ఇక్కడ వారు మరియు ఇదే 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 సమయంలో గాన మీరు గాన రైట్ ఓకేనా రైట్ ఓకేనా మిస్ చేసుకుంటే తర్వాత ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ ప్రైస్ ఎంతకు వెళ్ళిపోతుందంటే ట్వెల్వ్ థౌజండ్ రూపీస్కి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. టెట్కి ఓన్లీ, తర్వాత డిఎస్సి. ఓకేనా? ఇది ఓన్లీ టెట్ మాత్రమే, సో డిఎస్సి కాదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ డేట్ దాటిన తర్వాత పన్నెండు వందల రూపాయలు ఉంది. మీరు ఇమ్మీడియట్లీ ఏదన్నా మీరు అంటే మీరు GANI STUDiES నుంచి రిజిస్ట్రేషన్ చేసుకుంటే, నేను చెప్తున్నాను నా క్లాసులు ఎలా ఉంటాయంటే మార్నింగ్ మార్నింగ్ సెవెన్కే బిగిన్ చేస్తాను. మార్నింగ్ మార్నింగ్ సెవెన్ బిగిన్ చేసి ఈవినింగ్ సెవెన్కి క్లోజ్. ఇది నా time table. Okay right. So అదే అందులో భాగంగా రోజుకి నేను నాలుగు డిఫరెంట్ సబ్జెక్టులు చెప్పిస్తాను. టూ అవర్స్ ఒక subject, two hours subject, two hours subject చెప్పిస్తాను. ఒకటి, రెండు, డైలీ యాభై మార్కులకి ఈ నాలుగు సబ్జెక్టులు జరిగినాయి కదా. ఇది టూ అవర్స్ ఒక సబ్జెక్ట్, టూ అవర్స్ ఒక సబ్జెక్ట్, టూ అవర్స్ ఒక సబ్జెక్ట్, టూ అవర్స్ ఒక సబ్జెక్ట్ జరిగింది కదా. ఈ నాలుగు సబ్జెక్టులోంచి రైట్ ఓకే నేను యాభై బిట్లు తీసుకొని ప్రతిరోజు ఎగ్జామ్ అనేది నేను కండక్ట్ చేస్తాను. మరొక అంశం, సో మూడో అంశం ఏంటంటే నేనే డైరెక్ట్గా ఆ బిట్స్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, లేదా కన్సర్న్ ఫ్యాకల్టీ ఉంటే కన్సర్న్ ఫ్యాకల్టీ దగ్గర నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది జరుగుతుంది. అదేవిధంగా వీక్లీ రైట్ ఓకేనా, సో రైట్ అయితే గ్రాండ్ టెస్ట్ వస్తుంది, డివిజనల్ టెస్ట్ జరుగుతుంది. ఇవి ప్రతిరోజు జరిగేటువంటి అంశాలనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఫీజు తక్కువ ఉంది కదా సార్ అని అంటే నేను కొంతమంది విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని ఈ ఆఫర్ ఇవ్వటం అనేది జరిగింది అనమాట. తర్వాత చూడండి, పన్నెండు వేల రూపాయలకు రూపాయి అంటూ రూపాయి తగ్గించను, అది ఎవరైనా రాని ఎంత పెద్ద రికమెండేషన్ అన్నా జరగని. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. ఎవరన్నా చేరాలనుకున్న వారు రైట్ ఓకే, ఇక్కడ మన నెంబర్ ఉన్నది కదా nine five eight one six seven six seven right okay nine five Eight one six seven six seven seven one ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి మీరు రేపు మెసేజ్ చేయండి. సార్ సో అండ్ సో నా పేరు ఇది, సో అండ్ సో సార్ నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాను అని చెప్పినంటే నేను సో రిజిస్టర్ చేయటం అనేది జరుగుతుంది. ఏ ప్రైస్కి? Four thousand nine hundred ninety nine రూపీస్కి సో మీకు రిజిస్ట్రేషన్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత వస్తే మనం చేసేది కూడా ఏం లేదు, ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ కట్టాల్సిందే. ఇక్కడ అంతా కూడా ఇంకొక అంశం గుర్తుపెట్టుకోండి, మన గణేష్ స్టడీస్ ఆఫ్లైన్లో చెప్పేటువంటి ఫ్యాకల్టీ అంతా కూడా వివిధ సంస్థలో, రైట్, ఒక ఆయన చూస్తే కడప, ఒక ఆయన చూసి అనంతపురం, ఒక ఆయన చూసి ఏమో ఓకేనా, సో నెల్లూరు, ఒక ఆయన చూసేసేమో తిరుపతి, ఓకేనా. నాది కూడా నేను కూడా ఎక్కడున్నాను, తిరుపతిలో ఉన్నాను కాబట్టి ఇది చూడు, ఆ వాళ్ళ వాళ్ళ జిల్లాలో వాళ్ళ వాళ్ళ సంస్థలో వాళ్ళు డైరెక్టర్లు. నేను కూడా ఏం చేస్తాను, వాళ్ళ సంస్థకి ఎకానమీ చెప్పడానికి వెళ్ళిపోతూ ఉంటాను, వాళ్ళు నాకు వస్తారు. ఇది కాబట్టి డైరెక్టర్లే ఇక్కడ మీకు మన గణేష్ స్టడీస్లో డిఎస్సిలో చెప్తున్నారు చెప్పడం జరుగుతుంది. ఇంకొక అంశం గుర్తించవలసిందంటే మన క్లాస్ రూమ్ యొక్క కెపాసిటీ ఓన్లీ అరవై మంది మాత్రమే. ఇది కూడా గుర్తుంచుకోవాలి, అరవై మంది మాత్రమే తీసుకోండి. తర్వాత నేను ఒక్కరిని కూడా నేను తర్వాత తీసుకోను. ఇది కూడా.